నేను ఎక్కడో కూర్చుంటాను, ఇక్కడ పనులన్నీ అయిపోవాలి అనుకుంటే అన్ని సందర్భాల్లో కుదరదమ్మా. కొన్నిసార్లు గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోవాలంటే బరిలో దిగాల్సిందే. ఇది పాలిటిక్స్కి మాత్రమే కాదు, గ్లామర్ ఇండస్ట్రీకి వర్తిస్తుంది. ఈ విషయాన్ని ఇప్పుడు బాగా అర్థం చేసుకుంటున్నారు నటి Disha Patani.
Disha Patani మన తెలుగు వారికి కొత్తేం కాదు. ఆల్రెడీ లోఫర్ సినిమాతో పలకరించిన భామే. కాకపోతే ఆమెకి లాంచింగ్ సినిమా కలిసి రాలేదు. అందుకే రీ ఎంట్రీలో అయినా స్ట్రాంగ్ సక్సెస్ చూడాలని ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు డార్లింగ్ తో నటిస్తున్న కల్కి మీద హోప్స్ పెట్టుకున్నారు. ఈసారి కల్కి ప్రమోషన్లలో అద్దరగొట్టేయాలి అన్నది ఈ బ్యూటీ ప్లాన్. అందుకు తగ్గట్టే నార్త్ లో పనులన్నీ చక్కబెట్టేసుకుంటున్నారట Disha Patani. రీసెంట్ గానే ఫ్రెండ్స్ తో కలిసి హాలిడే ట్రిప్ కూడా ఎంజాయ్ చేశారు. త్వరలోనే కల్కి టీమ్ తో కలిసి ప్రీ రిలీజ్, పోస్ట్ రిలీజ్ ప్రమోషన్లకి పాన్ ఇండియా టూర్ వేయడానికి రెడీ అవుతున్నారు. అందులో భాగంగా ప్రేక్షకులను పలకరించడానికి ఆయా భాషల్లో కొన్ని పదాలు కూడా పిక్ చేసుకున్నారట దిశ. ఈ ట్రిప్ ఆమె నెక్స్ట్ సినిమా కంగువకు హెల్ప్ అవుతుందంటున్నారు నెటిజన్లు. ఇష్టంగా ప్రమోట్ చేసే హీరోయిన్లకి మేకర్స్ నుంచి కూడా ఫుల్ సపోర్ట్ ఉంటుంది. ఒక్కసారి మేకర్స్ ఫ్రెండ్లీ అనే పేరు తెచ్చుకుంటే ఫ్యూచర్లో ప్రాజెక్టులకు అది ఎంతగానో ప్లస్ అవుతుందని దిశాకి వెల్విషర్స్ సలహా ఇచ్చారట. దాన్ని పాటించడానికి రెడీ అవుతున్నారు ఈ బ్యూటీ.